హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే ప్లెయిన్ శారీస్లో Vichitra సిల్క్ శారీస్ అయితే తీసుకొచ్చానండి. ఇవి కూడా అసలు ఇంతవరకు మన కలెక్షన్స్లో ఎప్పుడు తీసుకురాలేదు. బట్ ఏంటి అంటే ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నానండి. ఇది కూడా మనం యానివర్సరీ ఆఫర్స్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. సో చూడండి ఒక్కసారి కలెక్షన్ చూస్తానైతే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. అండ్ Vichitra సిల్క్ శారీస్ అండి. మీరు ఏ కలర్ బ్లౌజ్ అయినా కూడా పేరప్ చేసుకోవచ్చు. సో శారీస్ అయితే నేను చూపిస్తాను వన్ బై వన్. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. సో దీనికి మనం ఎలానన్నా చేసుకోవచ్చు. నేను ఎలా చేసుకున్నాను అనేది కూడా మీకు ఒక్కసారి అయితే చూపిస్తా. సో ఫస్ట్ అయితే మనం ఇది ఓపెన్ చేసుకొని అయితే చూపిస్తా అండి ఎలా వచ్చింది అనేది. ఇది ఒక లాంటి మనకి సిల్వర్ షైనింగ్ ఉందండి, హాఫ్ వైట్ లాగా ఉందన్నమాట. కలర్ అయితే ఏదైతే వీడియోలో కనిపిస్తుందో ఎగ్జాక్ట్గా అదే కలర్. Vichitra సిల్క్ అంటే ఏంటంటే క్లాత్ అనేది కూడా మెత్తగా ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా కూడా ఏమీ ఉండదు. చాలామందికి అయితే ఐడియా ఉండొచ్చు. అండ్ షైనింగ్గా కూడా ఉంటుందన్నమాట క్లాత్ అనేది. అలా అని ఫుల్ షైనింగ్గా కూడా ఉండదు, లైట్ షైనింగ్గా ఉంటుందన్నమాట. మీకు కనిపిస్తుంది కదా వీడియోలో కూడా ఇలా అయితే ఉంటుంది. కలర్ అనేది అయితే సేమ్ వీడియోలో కనిపిస్తున్న కలరే అండి. ప్లెయిన్ శారీ. సో ఈ ప్లెయిన్ శారీని నేను ఒకటి తీసుకొని డిజైన్ చేసుకున్నాను. అది మీకు ఐడియాకైతే చూపిస్తా. ఇది అండి శారీ వచ్చేసరికి అయితే ఇదో సేమ్ క్లాత్ పింక్ కలర్లో తీసుకున్నాను అనమాట నేను. ఇది వచ్చేసరికి మా మమ్మీ శారీ అనమాట. పైన మొత్తం చెక్స్ వచ్చేసి మరూన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చినుండే. పైన చెక్స్లో చినిగిపోయింది. అయితే బార్డర్ అయితే సూపర్ ఉందని చెప్పేసి ఇంకా బార్డర్ని మొత్తం కట్ చేసి ఈ శారీకి అయితే ఇలా జాయిన్ చేస్తే ఎంత బాగుందంటే లుక్ వచ్చేసరికి అయితే సూపర్ ఉందండి. ఇది ఇలా సో మనకి పట్టు ఫీల్ ఉందన్నమాట. క్లాత్ వచ్చేసరికి అయితే పట్టు ఫీల్లో ఉంది. అందుకనే నేను దీనికి పట్టు బార్డర్ అయితే వేసేసిన. అప్పటి శారీస్ అయితే ఇంకా బాగుంటాయి కదా, ఆ బార్డర్ అనేది దీనికైతే అటాచ్ చేసిన. బేసికలీ మనం లేదు ఇలా బార్డర్స్ లేవు అంటే లేసెస్ కూడా వేసుకోవచ్చు శారీస్కి అయితే. చూస్తున్నారు కదా, ఇదనమాట లుక్ అయితే. నేను కస్టమైజేషన్ చేయించుకున్నాను ఇలా అయితే, చూసారా. సో పళ్ళుది తీసేసి అయితే ఇలా చిన్నగా చిన్న పళ్ళుకి వేయించుకున్నా అంతే. ఏదైనా గ్రీన్ కలర్ బ్లౌజ్ ప్యారప్ చేసుకున్నా అయిపోతుందని ఇలా అయితే చేసుకున్నాను. సో మీ ఐడియా బట్టి మీరైతే చేసుకోండి. మమ్మీ వాళ్ళ శారీస్ అలా పైన చినిపోతుంటాయి, బార్డర్ అయితే బాగుంటుంది కాబట్టి నేను ఇలా అయితే ఐడియా చేశాను. జస్ట్ మీకు చూపిస్తున్నా.
సో అలా చేసుకోవచ్చు అనమాట. క్లాత్ అనేది కూడా మనకి పట్టు ఫీల్లో మెత్తగా ఉంటుందండి క్లాత్ అనేది కూడా. ఇది ఒక కలర్ అండి. ఇప్పుడు దీనికి కనుక మనం పేరప్ చేసుకుంటే మెరూన్ కానీ గ్రీన్ కానీ ఏదైనా ఇంకా కాంట్రాస్ట్లో చూసి మీరు పేరప్ అయితే చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ వన్ శారీ అండి. కట్ శారీ కూడా కాదు, ఫుల్ శారీయే, ప్లెయిన్ శారీ. చాలా రీజనబుల్ కాస్టే, చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఆఫర్లో ఇస్తున్నా అది కూడా నేను. ఇది నెక్స్ట్ వచ్చేసరికి అయితే ప్యూర్ బ్లాక్ అయితే కాదు, ఇది కొంచెం మనకి ఎలిఫెంట్ బ్లాక్ అంటాం కదా, ఆ కలర్ టైప్లో వచ్చేసింది. దీంట్లో ఏంటంటే అన్నీ ఇలాంటి కలర్సే ఉన్నాయండి. ఎక్కువ పింక్, రెడ్, గ్రీన్ అలా ఏమి రాలేవు. పింక్ వస్తే నేను తీసుకున్నాను. అండ్ ఇదొక గ్రే కలర్లో వచ్చింది. 3 కూడా డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంది. దీనికి కూడా మీరు ఇలా గ్రేకి ఏమన్నా ఉన్నాయి అంటే ఇలా పేరప్ అయితే చేసుకోవచ్చు అండి. బార్డర్స్ ఇలా చూడండి, లుక్ ఎలా ఉంది. ఇలా మెరూన్ కనుక ఉంటే ఇలా మమ్మీ వాళ్ళ శారీస్ బార్డర్స్ అలా ఉంటాయి కదా, ఏదైనా పేరప్ చేసుకోండి. లేదు అంటే లేసెస్ కూడా పేరప్ చేసుకోవచ్చు. సో ఇలా లేస్ కూడా పెట్టుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, ఇలా లేస్ కూడా పేరప్ చేసుకోవచ్చు అనమాట. లేదు అంటే ప్లెయిన్ శారీ తీసేసుకొని డిజైనరీ బ్లౌజెస్ పేరప్ చేసుకున్నా కూడా బాగుంటుంది. లైక్ బ్లౌజెస్ కూడా నేను జస్ట్ ఒక ఐడియా కోసం మీకైతే కొన్ని బ్లౌజెస్ లాగా అయితే చూపిస్తున్నా. ఫర్ సపోజ్ ఇది ఇప్పుడు ఇది ఉంది కదండి, దీనికి ఇలా పేరప్ చేసుకోవచ్చు. లుక్ కూడా బాగుంటుంది. ఇదో చూడండి, ఎగ్జాక్ట్గా వచ్చేసింది మనకి కలర్ కాంబినేషన్ అనేది కూడా. ఓకేనా, ఇలా అనమాట. ఇవి వచ్చేసరికి అయితే 450 రూపీస్ పడుతుందండి. మీటర్ ఉంటుంది, 450 రూపీస్ అయితే పడుతుంది. దీంట్లో కలర్స్ అన్నీ ఉన్నాయి, నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా. మీటర్ ఉంటుందండి, కంపల్సరీ మీటర్ ఉంటుంది. మొత్తం కూడా మనకి ఇట్లా సీక్వెన్సీ అంతా వస్తుంది. దీనికోసం మనం నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఇలా పేరప్ అయితే చేసుకోవచ్చు అని చెప్తున్నాను. ఇలా కావాలి అనుకుంటే కూడా నాకు పర్సనల్గా పింక్ చేయండి, నేను కాస్ట్ అనేది కూడా చెప్పేస్తా. 450 కాదండి, 400 రూపీస్ పడుతుంది అనమాట. ఓకేనా? సో చూసారు కదా, దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, పిస్తా గ్రీన్ అండి. ఈ గ్రీన్ బాగుంది కదా, ఇది కూడా ఇలా అనమాట. And orange colour, orange colour.
Orange and brown colour. So వీటిలల్లో ఏదైనా తీసుకోండి. మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్లో ఓన్లీ ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ 280 రూపీస్కి అయితే ఇస్తున్నానండి. ఓన్లీ 280 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. బాగుంటాయండి కలెక్షన్స్. Vichitra సిల్క్ శారీ అనమాట. దీంట్లోనే మనకి ఇంకొక పీస్ అయితే ఉంది, బట్ ఇది క్వాలిటీ అనేది కూడా కొంచెం డిఫరెన్స్ వచ్చిందండి. ఇలా వచ్చిందనమాట, కొంచెం డిఫరెంట్ అయితే ఉంది క్వాలిటీ అనేది. సో దీని కాస్ట్ కూడా మనకి కొంచెం ఎక్కువే అనమాట. సింగిల్ పీస్ మాత్రమే ఉంది దీంట్లో, సింగిల్ పీస్ మాత్రమే ఉంది. బట్ నేనైతే వీటితోనే ఈ పింక్ది చూపించాను కదా, వీటితోనే స్టిచ్ చేయించుకున్నానండి. ఇది మాత్రం విచిత్ర సిల్క్, అది విచిత్ర సిల్క్, ఇది విచిత్ర సిల్కే. బట్ క్వాలిటీ అనేది కొంచెం డిఫరెంట్ వచ్చిందనమాట. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. కాస్ట్ వేరియేషన్ కూడా వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చేసరికి అయితే 450 రూపీస్ పడుతుంది. 450 రూపీస్ పడుతుందండి. కావాలనుకుంటే తీసుకోండి. సింగిల్ కలర్ మాత్రమే ఉంది ఇది. వీటిలలో ఏదన్నా తీసుకోండి, 280 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నేను వీటితోనే స్టిచ్ చేయించుకున్నాను, మళ్ళీ కూడా చూపిస్తున్నా. ఇది చూడండి, ఈ క్లాత్ ఈ క్వాలిటీతోనే నేను స్టిచ్ చేయించుకుంది కూడా. ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి అయితే వీటిలలో ఏది కావాలనుకున్నా తీసుకోండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానే ఉంటుంది. లేదంటే మీరు బ్లౌజ్ ఇలా కూడా ప్యారప్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఇలా కూడా ప్యారప్ చేసుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా 200 రూపీస్ పడుతుందండి. బ్లౌజ్ వచ్చేసరికి అయితే 200 రూపీస్ పడుతుంది. ఇలా కానీ ఇలా కానీ అలా చేసుకోవచ్చు. ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి వీటిలలో, చూపిస్తాను నేను ఈ వీడియోలోనే. ఇదో ఇది బ్లూ, ఇలా డార్క్ అండ్ ఇలా కూడా చేసుకోవచ్చు, లైట్ డార్క్లో ఇలా కూడా ప్యారప్ చేసుకోవచ్చు. అండ్ అన్నీ దీనికే చూపిస్తున్నా అనుకోవద్దు. ఇప్పుడు ఆరెంజ్ ఉంది కదా, ఆరెంజ్కి కూడా ఇది సెట్ అయిపోతుంది. ఇలా గ్రీన్కైనా కూడా ఇది సెట్ అవుతుంది. చూసారు కదా, ఇలా అందుకని చూపిస్తున్నాను అనమాట. ఇలా వస్తుంది.
ఇది ఎవరికన్నా కావాలనుకుంటే తీసుకోండి. 199 రూపీస్ పడుతుందండి. ఇది పన్న ఇంతే ఉంటుంది. ఇది కొంచెం మీటర్కి కొంచెం అబవ్ అయితే ఉంటుంది. మీటర్కి కొంచెం అబవ్ అయితే ఉందండి. బట్ పన్నా ఇంతే ఉంది. శారీ పన్న ఏం కాదు, నార్మల్ పన్ననే ఉంది. ఇది కూడా అంతే. ఇదైతే చాలా పెద్దగా ఉంది, మీకు ఇద్దరికి అవుతుందన్నమాట. 90-90 పాయింట్స్ అలా వస్తుందండి. 1 మీటర్ అయితే రాదు, 90-90 పాయింట్స్ అయితే వస్తుంది, ఇద్దరికి వస్తుంది అలా. లేదంటే మీరు నార్మల్గా పెద్దవాళ్ళకి టాప్స్ లాగా అలా స్టిచ్ చేయించుకోవాలనుకుంటే కూడా తీసుకోండి, బాగుంటుంది. లేదంటే దుప్పట్టా లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, బట్ చిన్నగా అవుతుంది దుప్పట్టా అంటే. ఏదైనా బ్లౌజ్కి కనుక ప్యారప్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసరికి అయితే ఇది కూడా అంతే అండి. మీటర్ వచ్చేసరికి అయితే మనం ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో కాబట్టి 200కి అయితే ఇస్తున్నాం. అంటే మీటర్ కంటే కొంచెం తక్కువ ఉంటుంది, 90-90 పాయింట్స్ అయితే వస్తుందండి. ఇది అంతే, 90-90 వస్తుందండి వస్తుంది అనమాట. బట్ పన్నా అయితే పెద్ద పన్నా, ఇలా శారీ పన్నా అయితే వస్తుంది. అండ్ ఇంకొకటి వచ్చేసరికి అయితే ఇది కూడా అంతే. ఇది మనకి సాటన్ టైప్లో ఉంటుంది, బ్లూ కలర్. ఇది కూడా అంతే. చూడండి ఎంత బాగుందంటే, నేను నార్మల్గా టాప్స్ కూడా కుట్టించుకోవచ్చు, బ్లౌజ్ లాగానైనా స్టిచ్ చేయించుకోవచ్చు. 2 మీటర్స్ అయితే ఉంది, కావాలనుకుంటేనైతే తీసుకోండి. మీటర్ వచ్చేసరికి అయితే 199 రూపీస్ పడుతుందండి. మీటర్ 199 రూపీస్ పడుతుంది. 2 మీటర్స్ అయితే ఉంది. ఓకేనా? సో వీటిలో ఏది కావాలనుకున్నా తీసుకోండి. అండ్ శారీస్లో ఏది కావాలనుకున్నా కూడా వాట్సాప్ అయితే చేసేయండి. Thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ అయితే కామెంట్ చేయండి. Bye everyone.